ఫ్రెండ్స్, ఇవాళ మనము శత్రువులను ఎలా ఎదుర్కోవాలి అన్న విషయాలు తెలుసుకుందాం. మనకి ప్రధానంగా ఇద్దరు శత్రువులు ఉంటారు: అంతర్గత శత్రువు, బహిర్గత శత్రువు. అంతర్గత శత్రువు అంటే మనతో పాటు ఉంటూ మనకి కనిపించకుండా మనకి వెన్నుపోటు పొడవడం పాయింట్. బహిర్గతం శత్రువు అంటే బయట ప్రపంచంలో మనకు ఎదురుపడి మనకి శత్రువులుగా అయ్యేవారు. అలాంటప్పుడు మనం ప్రశాంతంగా ఉంటూ ఎలా శత్రువును జయించాలి తెలుసుకుందాం. శత్రువులను మానసికంగా ఎదుర్కోవడం అనేది కేవలం వారిపై కోపం తెచ్చుకోవడం లేదా వారిని ద్వేషించడం కాదు. ఇది మీ మానసిక ప్రశాంతతను కాపాడుకోవడం, పరిస్థితిని అర్థం చేసుకోవడం మరియు తెలివిగా వ్యవహరించడం. మానసిక శాస్త్రం ఈ విషయంలో కొన్ని ముఖ్యమైన సూచనలను అందిస్తుంది. ఒకటి. స్వీయ అవగాహన, సెల్ఫ్ అవేర్నెస్. శత్రువులను ఎదుర్కొనే ముందు మీ స్వంత భావోద్వేగాలను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మీ భావోద్వేగాలను గుర్తించండి. శత్రువుల చర్యలు మీలో ఏ భావాలను కలిగిస్తున్నాయో గమనించండి. కోపం, భయం, నిరాశ మొదలైనవి. ఈ భావాలను అణచివేయకుండా వాటిని గుర్తించి ఎందుకు అలా అనిపిస్తుందో విశ్లేషించుకోండి. మీ బలాలను, బలహీనతలను తెలుసుకోండి. మీ బలాలు మీకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాయి. బలహీనతలు ఎక్కడ మెరుగుపరుచుకోవాలో తెలియజేస్తాయి. శత్రువు మీ బలహీనతలను ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తే వాటిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. మీ ప్రతిస్పందనలను నియంత్రించండి. కోపం లేదా ద్వేషంతో ప్రతిస్పందించడం వల్ల పరిస్థితి మరింత దిగజారవచ్చు. ప్రశాంతంగా ఆలోచించి వ్యవహరించడం ముఖ్యం. రెండు. పరిస్థితిని అర్థం చేసుకోవడం, అండర్స్టాండింగ్ the situation. శత్రువుల వెనుక ఉన్న ప్రేరణలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వారి ఉద్దేశాలను విశ్లేషించండి. వారు ఎందుకు శత్రువులుగా మారారు? వారి లక్ష్యాలు ఏమిటి? అసూయ, భయం, అపార్థం లేదా స్వార్థ ప్రయోజనాలు కారణం కావచ్చు. వారి దృక్కోణం నుండి చూడటానికి ప్రయత్నించండి. ఇది వారి చర్యలను సమర్థించడం కాదు, కానీ వారి ఆలోచనా విధానాన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. ఇది మీకు మెరుగైన వ్యూహాన్ని రూపొందించడంలో ఉపయోగపడుతుంది. సమస్యను వ్యక్తిగతంగా తీసుకోకండి. కొన్నిసార్లు వారి చర్యలు మీ వ్యక్తిగతంపై కాకుండా వారి సొంత సమస్యలు, భయాలు లేదా పోటీతత్వం వల్ల కావచ్చు. మూడు. మానసిక దూరాన్ని పాటించడం, మెయింటైనింగ్ సైకలాజికల్ డిస్టెన్స్. శత్రువుల ప్రతికూల ప్రభావం నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ఇది అవసరం. భావోద్వేగంగా దూరంగా ఉండండి. వారి మాటలు, చర్యలు మిమ్మల్ని వ్యక్తిగతంగా ప్రభావితం చేయకుండా చూసుకోండి. వారి ప్రతికూలత మీ మనశ్శాంతిని దెబ్బతీయకుండా జాగ్రత్త వహించండి. అనవసరమైన సంఘర్షణలను నివారించండి. ప్రతి చిన్న విషయానికి పోరాడకుండా ముఖ్యమైన విషయాలపై దృష్టి పెట్టండి.
కొన్నిసార్లు మౌనంగా ఉండటం లేదా దూరంగా ఉండటం ఉత్తమ మార్గం. సానుకూల దృక్పథాన్ని కలిగి ఉండండి. ప్రతికూల ఆలోచనల బారి నుండి బయటపడి, సానుకూలంగా ఉండటానికి ప్రయత్నించండి. స్నేహితులు, కుటుంబం లేదా ఇష్టమైన కార్యకలాపాలతో సమయం గడపడం సహాయపడుతుంది. నాలుగు. వ్యూహాత్మక ప్రతిస్పందనలు, స్ట్రాటజిక్ రెస్పాన్సెస్. ప్రశాంతంగా మరియు హేతుబద్ధంగా ఉండండి. వారు రెచ్చగొట్టడానికి ప్రయత్నించినా, మీరు ప్రశాంతంగా మరియు హేతుబద్ధంగా మాట్లాడటం లేదా వ్యవహరించడం వల్ల వారి ప్లాన్ దెబ్బతింటుంది. వాస్తవాలపై దృష్టి పెట్టండి. భావోద్వేగాల కంటే వాస్తవాలపై ఆధారపడి మాట్లాడండి. ఇది మీ వాదనకు బలాన్నిస్తుంది. పరిష్కారాల కోసం ప్రయత్నించండి. సాధ్యమైనంతవరకు సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నించండి. ఇది రాజీ పడటం లేదా సరిహద్దులను స్పష్టంగా నిర్వచించడం కావచ్చు. క్షమించడం. ఇది చాలా కష్టం అనిపించవచ్చు, కానీ క్షమించడం అనేది మీ మానసిక భారాన్ని తగ్గించి, మిమ్మల్ని మీరు స్వేచ్ఛగా ఉంచుకోవడానికి సహాయపడుతుంది. క్షమించడం అంటే వారి చర్యలను ఆమోదించడం కాదు, కానీ మీలో పేరుకుపోయిన కోపాన్ని, ద్వేషాన్ని వదిలివేయడం. మానసిక శక్తిని బలోపేతం చేసుకోండి. యోగా, ధ్యానం, శ్వాస వ్యాయామాలు వంటివి మీ మానసిక స్థితిని మెరుగుపరచడానికి మరియు ఒత్తిడిని తగ్గించడానికి సహాయపడతాయి. ఐదు. మద్దతును పొందడం, సీకింగ్ సపోర్ట్. విశ్వసనీయులతో మాట్లాడండి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు లేదా మానసిక నిపుణులతో మీ సమస్యలను పంచుకోవడం వల్ల మీకు మానసిక మద్దతు లభిస్తుంది. ప్రొఫెషనల్ సహాయం. కొన్నిసార్లు శత్రువుల వల్ల కలిగే మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటే, మానసిక నిపుణుడిని సంప్రదించడం మంచిది. వారు మీకు తగిన వ్యూహాలను సూచిస్తారు. గుర్తుంచుకోండి, శత్రువులతో వ్యవహరించడంలో మీ మానసిక ఆరోగ్యం మరియు శాంతి అత్యంత ముఖ్యం. వారి ప్రతికూలత మిమ్మల్ని ప్రభావితం చేయకుండా చూసుకోవడం మీ చేతుల్లో ఉంది.